హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. ఈరోజు వచ్చేసాం మనం చామంతి తోటలకి. ఎందుకు అంటే మనం 7 శనివారాలు వ్రతం చేస్తున్నాం కదా, రేపు పూజ కోసం అయితే శశన్నోళ్ళ తోటలోకి వచ్చినాను. ఫ్రీగా అన్నా ఇయ్యన్నా, డబ్బులన్నా ఏమన్నా తీసుకోనా, ఎట్లయినా సరే అంటే ఏం మాట చెప్తావమ్మా అంటున్నాడు. ఎట్లన్నా ఎక్కువ రేటు ఉంటే డబ్బులు ఇస్తానన్నా, తక్కువ రేట్ అయితే ఫ్రీగా ఇయ్యి అని అడుగుతున్నాండి. ఏం తప్పు?
ఫ్రీనే, తక్కువ రేట్ అయినా ఫ్రీనే.
అదన్నమాట. ఎక్కువ రేట్ అయినా ఫ్రీనే, తక్కువ రేట్ అయినా ఫ్రీనేనంట. మనము కోసుకుందాము. చామంతితో పాటు మంచి తులసి కూడా కావాలా. తులసి కూడా మాకు ఈలేరులో దండిగా దొరుకుతుంది. అన్నీ కోసుకొని అయితే వెళ్ళిపోదాము. మనకు కావాల్సిన పూలు అయితే కోసేసుకున్నానండి. ఇంకా తులసికి అయితే వెళ్దాము. శశన్న వాళ్ళు ఎవరు జనాలను పెట్టకుండా వాళ్ళే కోస్తూ ఉన్నారు. మనుషులు పెడితే వాళ్ళకి కూలి ఇయ్యాలి కదా, అందుకు మేమే కష్టపడదాము. అంతేనన్న. బెంగళూరు కూడా వేస్తాడంట, ఎవరన్నా కావాలంటే తీసుకోండి మనోళ్ళు. దసరా పండక్కి శశన్న అయితే ఈ చామంతి పూలు బెంగళూరుకి వస్తాయి. మనోళ్ళు ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా తీసుకోండి. ఇంకా చామంతి తోటతో పాటు మా చుట్టుపక్కల పొలాలు చూడండి. ఇది మడి, మాది మడి మాదిరే ఉంది కానీ మడి కాదు కదే, ఊదరా.
ఏయ్, ఆవులు.
కలబెట్టాలి ఎవరు జనాలు లేదే. ఇంకేం రెడ్డి, ఆవులు ఆడేసిండవా? తాత నువ్వా? ఒకడేనా? ఒకడేనా? ఎన్ని రోజులు హాలిడేసా?
డిసెంబర్ 2 వరకు.
ఓ బా. పో ఇంకా అయితే. కెన్మాకన్ పల్లన్నా? రెడ్డమ్మ చెట్టు వల్ల. ఇప్పుడు పూలు అయితే కోసుకుంటుమి, తులసి కోసం అయితే వస్తుంది. ఉన్నదా అన్న? తులసి ఉందా ఈడ అన్న? నాన్న, యాడ దండిగా ఉండేది ఆడ చెప్పు.
ఆ కర్పూరం తోట ఉంది కదా, దాన్ని దాటల్లా. మన చిక్కుడు చెట్లు ఉంది కదా, దాని కింద బాబు సినిమా ఉంది కదా, ఆడున్నాయి.
అంటే ఆకుండల్లప్పా అన్న.
చెట్టు ఫుల్ ఆకు.
ఉండాయి. సరే, ఇంకేమన్నా తింటివా?
పూలు చాలా.
చాలు, చాలులే, చాలు. తింటివా లేదా చెప్పు?
తింటున్నామా.
గొర్రెలు తోలుకొచ్చిండాడు. చూడండి మా రెడ్డి. హాయ్ రా. ఇంక తోలుకోపోని ఆ పక్కన పదం తాతుండే దగ్గరికి.
నాకు నుండి మేత ఉంది, పోనీ.
పద, అట్లే చిక్కుడు చెట్లు కూడా ఇడిచేసిండేదే. ఇడుతూ నువ్వు, ఆ? ఓకేనా?
Hi.
Hi friends.
Hi friends.
Hi friends.
పూలు అయితే కోసుకున్నాం కదా, ఇప్పుడు తులసి కోసం వచ్చాము. మంచి తులసి ఇది. ఇందులో రెండు రకాల తులసి ఉంటుంది. పూలైతే కోసేసుకున్నాము. ఇప్పుడైతే తులసి కోసం వచ్చాము. తులసి మా చేనులో అయితే కీలేరులో అయితే చాలా ఉందండి. మొన్న అయితే నేను ఊరు దగ్గర ఒక చెట్లు అయితే కోసుకున్నాను, కానీ ఇది చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ ఏం అంటే తొక్కడాలు తొయ్యడాలు అట్లా ఏముండదు. దేవుడికి పెట్టడానికి చాలా బాగుంటుంది అన్నమాట. కోసుకుంటున్నాను. రెండు రకాలు అయితే ఉంటాయి కదా తులసిలో, ఇది మంచి తులసి అన్నమాట. మంచి తులసి కోసుకుందాము. నాన్న ఆ పక్కుంటాయేమో చెట్లు చూడు. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తులసి. తులసి మాల వేస్తే ఆయన ఇంకేది కోరుకోడంట. ఎక్కడికి విష్ణు ఆలయానికి వెళ్ళినా మనం ఏం తీసుకోపోని తీసుకోపోకుండా పోని తులసి మాల అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి. అందుకోసమే చాలా భక్తి శ్రద్ధలతో తులసి మాల అయితే కడతా నేను. మంచి తులసి కోసి స్వామివారికి అయితే సమర్పించాలి. మనకు కావాల్సినంత తులసి అయితే ఒకే చోట దొరికిపోయింది. మా రెడ్డి వచ్చి చూసి పెద్దమ్మ ఈడ బాగుందిరా అంటే వచ్చి కోసేసుకుంటున్నాయి. మా మామ కూడా ఆవులు అవెలకి తోలుకొచ్చేసాడు చూడండి. రెడ్డి కూడా ఆవులు అక్కడే పెట్టేసి వచ్చే నాకు వీడియో తీసేకే. మళ్ళీ మా మామ అయితే అన్ని తోలుకొచ్చేసిండాడు. ఇలా చిగుర్లు చిగుర్లు కోసుకొని మంచిగా దండైతే అల్లేసుకోవాలి. చూడండి మా సైడ్ అంతా ఇలా ఆవులు అయితే ఉంటాయి. కొన్ని సైడ్లు అయితే బర్రెలు ఉంటాయి, అంటే ఎనాలు అంటాం మేము. మీరైతే బర్రె గొడ్లు అంటారు కదా రెడ్డి, బర్రె గొడ్లు అంటారు. ఆవుల మేపకైతే హాలిడేస్ కాబట్టి మా రెడ్డి వచ్చినాడు. ఆవులు గొర్రెలు మంచి ప్రశాంతమైన వాతావరణంలో ఇట్లా మేపుతా ఉండం.
వీడియో.
పిల్లు తాత అను, గట్టిగా పిల్లు.
ఓ.
మామకి వినపడిచెల్దు, రెడ్డి మాట్లాడిచ్చేస్తాడట.
చెప్పు. దో, మా మామండి.
ఆడ ఆనప చెట్లు తగంట పోయేస్తా ఉండు.
ఆవులు చూసుకోమని చెప్పు.
ఆవులు చూసుకో.
ఆవులు చూసుకోప్పా. హాయ్ చెప్పమను. హాయ్. నేను రెడ్డి చేను దగ్గరికి అయితే వస్తామండి. చూసుకోవచ్చు, జనాలు అయితే వచ్చిండారు. చిక్కుడు చెట్లు అయితే కోసేస్తుంది. దాంట్లో ఏం పెద్దగా లాభాలు కాదు, అసలు కూడా రాలేకపోయేందుకు. మల్చింగ్ షీట్ కూడా తీసేస్తూ ఉన్నాము. ఫస్ట్ మల్చింగ్ షీట్ తీసేసి ఇవంతా కోసేసి బర్రెలు అయితే తీసేసేయాలి. తర్వాత ఏమైనా నాటుదామని. బాబన్న వాళ్ళ పక్కలో అయితే బూడిద గుమ్మడికాయలు కోస్తా ఉండరు. చూడండి ఎంతెంతలా ఉండే. ఏదో రెండు ఒక కాయ కావాల.
బూడిద గుమ్మడికాయలు.
హల్వా చేస్తే బాగుంటుందంట, అందుకోసం. చూడండి, ఇది దొంగతనమే. ఎట్లా రెడ్డి? ఖచ్చితంగా దొంగతనమే. ఏదో ఇప్పుడు దసరా వచ్చేస్తుంది కదండి, దసరాకంతా గుమ్మడికాయలు దిష్టి తీసేది కన్నా చేస్తారు కదా. బాబాను ఊరికే నాటి వదిలేసంతే ఎంత కమ్మినాడో తెలియదు కానీ పర్వాలేదు, దొమ్మోస్తా ఉండారంతా. చెత్త కూడా పెరకలే రెడ్డి దీంట్లో, చెత్త కూడా పెరకలా. ఒక కాయ పెరుక్కపోయి మంచిగా హల్వా చేయాల.
పెద్దమ్మా, పరిమికాయలన్నీ పెరిగేసినా.
ఏమైనా?
అవి ఎవరంటే వాళ్ళు వచ్చి పెరుక్కొని వెళ్ళిపోతా ఉంటారు అప్పుడప్పుడు.
అవునులే, మనం మళ్ళీ రామ్ కదా.
గొర్రెలు.
సరే చూపించు, ఆకు పెరికే చూద్దాము. ఈ ఆకు పైకి ఎత్తు.
ఇదే.
తప్పు చెట్టు. సరేలే, మాగిపోతాయి, పెరికేయి, కోసేయి. మనం పెరికేయి పెరికేయి అంటాం కదా, దాన్ని తప్పు పడతారంతా. ఈడ కోసి పెట్టు, పాలంతా పోతాయి. ఇంక 2 రోజులు ఉండే అనుకో, అన్న అక్క వచ్చేస్తారు, ఆ వేళకి మాగిపోతాయి. ఇంకా సారకులు వచ్చిండేవి పెరికేయి, కోసేయి. అటు సైడ్ కూడా ఒకటి ఉంది. ఇటు సైడ్ ఉండే సారకులు వచ్చింది అదే మా లేదు కదా.
ఇంకా లేదు.
సర్రా, మాగని నువ్వు ఒకటి ఎత్తు మాగయ్యే. తులసి పూలు రెండు అయితే కోసుకొచ్చేసాము నేను మా రెడ్డి. జనాలంతా అయితే పేపర్ ఎత్తా అన్నారండి, వాళ్ళనైతే వీడియో తీయకూడదు. ఇంక ఈడే చేను దగ్గరే కూర్చొని చామంతి మాల ప్లస్ తులసి మాల అయితే కట్టేస్తాను. సూది ఉంటే స్వామివారికి వేరేగా ఒక మాల అయితే కుట్టుకోండొచ్చు, సూది లేదు కానీ ట్రై చేస్తాం. మాకు గడ్డి కానీ దొరికిందనుకో స్వామివారికి మాల కూడా ఇక్కడే కట్టేస్తాము. లేదనుకోండి ఈ రెండు మాలలు కట్టుకొని వెళ్తాము. కట్టేసిన తర్వాత అయితే చూపిస్తాం.
ఫైనల్గా మన చామంతి మాల, తులసి మాల అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మన సంచిలోకి అయితే పెట్టుకుందాము, ఇంటికైతే వెళ్ళిపోదాము. అందుకోసము మంచిగా వచ్చింది చామంతి మాల, తులసి మాల రెండూను. దాంతోపాటు పరింకాయలు కోసుకున్నాము. ఇంకా బూడిద గుమ్మడికాయ ఒకటి హల్వా చేయాలన్నమాట బూడిద గుమ్మడికాయతో. ఇదైంది చూడండి తులసిమాల. స్వామివారి పటానికి మాత్రం తులసిమాల. ఓకే, ఇది కూడా తీసేసుకుంటున్నాను. ఓకే అండి. మా పక్క చేనులో బాబన్నోళ్ళదైతే బూడిద గుమ్మడికాయలు అయితే కోస్తున్నారా, అన్నోళ్ళని అయితే అడుగుతామి. మా రెడ్డి అయితే ఒక కాయ కోసుకున్నాడు, ఎత్తుకోనన్నా. ఏం చేద్దాం చెప్పు? హల్వా, హల్వా చేద్దాం. హల్వా అయితే చేస్తాము. దసరాకైతే కోస్తూ ఉన్నారన్నమాట. టిక్. ఇంకొక విషయం ఏమంటే, ఓం సేటు అంగడి ఉంది కదండి, బంగారు షాపు, దాని ఎదురుగా అయితే మా ఊరు నాగన్న ఈ షాప్ పెడతాడంట, బూడిద గుమ్మడికాయల షాపు. అందరూ అమ్మేదానిపైన 10 రూపాయలు తక్కువకి ఇస్తారంట. ఎవరన్నా కావాల్సిన వాళ్ళు వినియోగించుకోండి. ఎట్లన్నా?
హోల్సేల్ రేటే మా, మొత్తం ఎట్లుండే చూడండి అక్క. ఫ్రెష్ కాయలు ఒక్కొక్కటి 7-8 కేజీల దాకా వస్తాయి.
నువ్వు షార్ట్ వీడియో చేసినప్పుడు ఎలా మాట్లాడింది? షార్ట్ వీడియో చేస్తాం కదా, అప్పుడు చెప్పల్లా, అన్న ఫ్రెష్ కొనుక్కోండి అని చెప్పిండింటే బాగుండింది కదా.
ఇంకొక లైన్ కోసుకొచ్చిస్తాం చూడరా.
వచ్చిన పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. అన్నీ కోసుకొని అయితే ఇంటికి బయలుదేరేసాము. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.